గుంటూరులో సినీ నటి మానస చౌదరి సందడి చేసింది. కొరిటెపాడు పార్క్ సెంటర్ నందు నూతనంగా ప్రారంభించిన ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ ఓపెనింగ్ కి ఆమె హాజరయ్యారు.
ఈ కార్యక్రమంలో తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్, పశ్చిమ శాసనసభ్యులు గల్లా మాధవి కూడా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు ఈ ఏరియాలో కొరిటిపాడు ప్రాంతంలో ఇంత మంచి షాపింగ్ మాల్ ఇక్కడ ఇంతవరకు లేదు. వీరు విశ్రాంతమ్మ గారు, బెనర్జీ గారు దీన్ని ప్రారంభించారు. అందరికీ కూడా అందుబాటు ధరలతో చాలా అత్యుత్తమమైన కలెక్షన్తో ఈరోజు షాపింగ్ మాల్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అయితే ప్రజలందరూ కూడా దీని అవకాశాన్ని అందిపుచ్చుకొని చక్కగా ఇక్కడ షాపింగ్ చేసుకోవాలి. అందుబాటు ధరల్లోనే ఇక్కడ ఉన్నాయి. క్వాలిటీతో పాటు ట్రెండింగ్గా కూడా ఇక్కడ వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి. అవన్నీ గమనించగలరు. అయితే అదే విధంగా చక్కగా ఏసీతో మంచి వాష్రూమ్స్ మెయింటైన్ చేస్తూ ఏ షాపింగ్ మాల్లో కూడా దాన్ని మెయింటైన్ చేయని పరిస్థితిలో వీళ్ళు వాటి మీద కూడా కేర్ తీసుకొని చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఆ, వీళ్ళందరికీ వీరికి ఈ దంపతులకి శుభాకాంక్షలు చెప్తున్నాను. క్వాలిటీ పరంగా ఎక్కడ రాజీ పడకుండా, అదే విధంగా ప్రైస్ పరంగా కూడా మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా మీ వ్యాపారం జరిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఆ, నన్ను ఇలా ఆహ్వానించి దీనికి ప్రారంభోత్సవానికి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
అభివృద్ధి చెందుతున్నటువంటి రాజధాని కేంద్రంగా ఉన్నటువంటి గుంటూరు నగరంలో స్వశక్తితో కష్టమేవ జయతే అనే నినాదానికి నాకు తెలిసి బెనర్జీ చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు ఒక నూతన ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ అనే పేరుతో ఒక కొత్త వస్త్ర ప్రపంచాన్ని గుంటూరు నగరానికి పరిచయం చేయడం, ఇక్కడ పూర్తిగా ఇక్కడ షాపింగ్ చేసేటువంటి వాళ్ళకి సొంతగా ఆయా వాళ్ళు ఏ విధంగా అయితే పర్చేజ్ చేయాలనుకుంటారో వాటన్నిటిని కూడా ఇక్కడ అతని టేస్ట్ని బట్టి తీసుకుని వచ్చి ప్రజలకు పరిచయం చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
ఓపెనింగ్ తీసావా? కొంచెం లింక్ పెట్టరా.
బెనర్జీ ఇటువంటి షాపింగ్ మాల్ పెట్టి ప్రజలకు నాణ్యమైనటువంటి వస్త్రాలు, అది కూడా రీజనబుల్ ప్రైస్ తో మంచి లొకేషన్, అంటే కొరిటెపాడు ప్రాంతం, ఈ విద్యానగర్ ప్రాంతం, కొట్టి కొరిటెపాడు ప్రాంతం ఎవరు కూడా షాపింగ్ మాల్స్ పెట్టలేదు. ముఖ్యంగా వస్త్రాలు, క్లాత్ మార్కెట్, క్లాత్ కి సంబంధించినటువంటి షాపింగ్ ఎక్కడ కూడా లేదు. కానీ లక్ష్మీపురం ప్రాంతానికి కాకుండా కొత్తగా ఈ ఈ ఏరియాలో పెట్టి అందరికి కూడా అవకాశ అభివృద్ధి చేసేటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో కూడా పెట్టడం చాలా గొప్ప విషయం. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొత్త వారికి అవకాశాలు ఇచ్చేటువంటి విధంగా మీరు కూడా షాపింగ్ చేసేటప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ కి ఆదరించి ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ధన్య ఆయనకి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బెనర్జీ గారికి వారి సతీమణి గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతాను.
గుంటూరు ప్రజలకి అండ్ ఇక్కడ కవర్ చేయడానికి వచ్చిన మీడియా అందరికీ నమస్కారం.
M S R shopping mall firstly చాలా బ్యూటిఫుల్ గా ఉంది. And the first congratulations to Banerjee and Mohan గారు అండ్ ఇక్కడ వచ్చిన అందరూ కాదు, విశ్రాంత్ గారికి కూడా uh, చాలా కంగ్రాచులేషన్స్. ఈ బేబీ స్టెప్స్ ఇంకా చాలా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇన్ని storages building. In fact sari collections కూడా చాలా చాలా ప్రిటీ ఉన్నాయి, ఫ్యాబులస్ గా ఉన్నాయి. సో ఖచ్చితంగా గుంటూరు అందరూ కూడా అందరూ వచ్చి ఖచ్చితంగా ఇక్కడ షాప్ చేయాలని కోరుకుంటున్నా. అండ్
సరికొత్త ఎంఎస్ఆర్ సరికొత్త
యా ఎంఎస్ఆర్ సరికొత్త వస్త్రాలు అండ్ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. విత్ ఫెస్టివల్స్ కూడా చాలా వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వచ్చి పార్టిసిపేట్ చేయండి. Full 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 amazing saris అయితే ఉన్నాయి అని నేనైతే చూసాను. అండ్ ఏమన్నా మిస్ చేస్తున్నా? సారీ. నెక్స్ట్ మూవీ అది త్వరలో అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు చూస్తాను. యా.
గుంటూరు కొరిటెపాడు తక్కువ రేట్లో అందించాలని చెప్పని, తక్కువ క్వాలిటీ, మంచి క్వాలిటీతో అందించాలని చెప్పని ఆలోచనలో ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్.